Hello friends, welcome back to our channel. Chittoor జిల్లాలో గుట్టుగా హైటెక్ వ్యభిచార దందా నడుపుతున్నారు. కొంతమంది బలహీనతలను ఆసరాగా చేసుకుని పేద మహిళలు, విద్యార్థులకు డబ్బు వల విసిరి అక్రమాలకు విచ్చలవిడిగా వ్యభిచారాన్ని నిర్వహిస్తున్నారు. ఇందుకోసం నిర్వాహకులు సోషల్ మీడియాను దర్జాగా వాడుకుంటున్నారు. తిరుపతిలో ఇటీవల ఈ ముఠా గుట్టును పోలీసులు రట్టు చేశారు. కొంతమంది సులభంగా డబ్బు సంపాదించేందుకు ఈ వ్యభిచార గృహాలను నిర్వహిస్తున్నారు. ఎవరికీ అనుమానం రాకుండా ఉండేందుకు అపార్ట్మెంట్లను ఎంచుకుంటున్నారు. చిత్తూరు జిల్లాతో పాటు నెల్లూరు, తమిళనాడు నుంచి మహిళలు, యువతులను రప్పించి యథేచ్ఛగా ఈ దందా నిర్వహిస్తున్నారు. ఆన్లైన్లో కొన్ని వెబ్సైట్ల ద్వారా ప్రకటనలు ఇస్తూ విటులను ఆకర్షిస్తున్నారు. తిరుపతి కాల్ గర్ల్స్తోనే డైరెక్ట్గా ఈ వెబ్సైట్ క్రియేట్ కావడం గమనార్హం. వాటిని చూసి ఫోన్ ద్వారా సంప్రదించిన వారికి యువతుల ఫోటోలు, ఫీజు, బ్యాంకు ఖాతా నెంబర్ పంపిస్తారు. యువత నచ్చి డబ్బు ఖాతాలోకి రాగానే ఎంపిక చేసుకున్న లాడ్జ్లకు రమ్మని విటులకు చెప్తున్నారు. అలా కాదనుకుంటే ఆ యువతులను వారు చెప్పిన చోటికి వారి సిబ్బంది ద్వారా పంపిస్తున్నారు. అదేవిధంగా లాడ్జ్లో గదులు తీసుకున్న వారు అమ్మాయిలను కావాలని అడిగితే నిర్వాహకులతో లావాదేవీలు జరిపి సరఫరా చేస్తున్నారు. ఈ గృహాల నిర్వాహకులు సామాజిక మాధ్యమాలను విరివిగా ఉపయోగించుకుంటున్నారు. ముఖ్యంగా బ్రోకర్లు యువతను లక్ష్యంగా చేసుకుని ప్రత్యేకంగా వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేస్తున్నాయి. అందులో అందమైన యువతులు, మహిళల ఫోటోలను పోస్ట్ చేస్తున్నారు. నచ్చిన వారు సంప్రదించాలంటూ కాంటాక్ట్ నంబర్ సైతం పెడుతున్నారు. గంటకు వెయ్యి నుంచి ఐదు వేలు, యువతులను ఒక రోజు తీసుకువెళితే పది నుంచి ముప్పై వేల వరకు వసూలు చేస్తున్నట్టు తెలుస్తోంది. పేదరికంలో ఉన్న మహిళలు, విద్యార్థినులు, యువతులకు డబ్బు ఆశ చూపి బలవం బలవంతంగా ఈ కూపంలోకి దింపుతున్నారని పోలీసుల విచారణలో వెల్లడైంది. పక్క రాష్ట్రాల బ్రోకర్లతో సంబంధాలు కొనసాగిస్తూ ఇక్కడి అమ్మాయిలను అక్కడికి, అక్కడి వారిని ఇక్కడకు తరలిస్తున్నట్టు తెలిసింది. ఇందులో భాగంగా చిత్తూరు జిల్లాతో పాటు తిరుపతి పరిసర ప్రాంతాల్లో స్టార్ హోటళ్లు, లాడ్జ్లు, ఊరు శివార్లలో ఇళ్లు తీసుకుని విటులకు అమ్మాయిలను సరఫరా చేస్తున్నారు. ఇటీవలే తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ లాడ్జిలో ముగ్గురు విటులతో పాటు నిర్వాహకులు, అమ్మాయిలు పట్టుబడ్డారు. తాజాగా తిరుపతి నగరంలో పలమనేరుకు చెందిన వ్యక్తి ఈ దందాకు పాల్పడుతూ పోలీసులకు చిక్కాడు. పోలీసుల విచారణలో ముగ్గురు కీలక వ్యక్తుల పేర్లు వెల్లడయ్యాయి. ఇందులో ఇద్దరు పురుషులు, ఒక మహిళ ఉండటం గమనార్హం. ఈ దందాలో మహిళ కీలకంగా వ్యవహరించడంతో పోలీసులు సైతం ఆశ్చర్యానికి గురయ్యారు. వారి ఫోన్ వివరాల ఆధారంగా పోలీసులు పూర్తిస్థాయి దర్యాప్తు చేపట్టారు. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.